పైకి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని వచ్చి మళ్ళీ ఇటు వెళ్ళి మనం ఇది తీసుకోవటం చెప్పులు.
చెప్పులు తీసుకుని అటు వెళ్ళిపో.
అటే వెళ్ళిపోతాం కదా.
ఎటు వెళ్ళాలి ఇప్పుడు?
అష్టలక్ష్మి గుడి, అన్నపూర్ణాదేవి గుడి వస్తావా? రాగలవా? మాకైతే అక్కడే కూర్చో.
నటరాజుడు,
ఏం లేదు, పోయే దావే.
ఇదే కొండల్లోనే గుడి చేసి ఉంటాయి అన్న ఇయ్యే. శివుడు
బ్రహ్మసూత్రం. మొత్తం ఇది కొండ.
మంగళవారం రోజు
బ్రహ్మసూత్రం.
యాక్చువల్గా ఒరిజినల్ శివలింగాలు మొత్తం కొట్టేశారు, ఇవన్నీ కొత్తగా పెట్టినవే. ఇట్లా రూమ్ని కట్ చేసి ఇలా పెట్టడం జరిగింది. ఇది కూడా పెట్టినదే. అన్నీ కూడా ఇద్దా ఇలా ఎవరైనా దుండగులు వచ్చి ఇలా పగల కొడుతుంటారు అన్నమాట. ఇంకా మీకోసం అన్నపూర్ణాదేవిని కూడా చూపిస్తా. రుద్రలింగం, అన్నపూర్ణాదేవి. మొత్తం ఇప్పుడు ఈ కొండని చెక్కి అలా గుళ్ళు చేశారు. అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్ళాలంటే ఈ మెట్లు ఖచ్చితంగా ఎక్కాల్సిందే. హిస్టరీ.
లోపల
లోపలికి వెళ్ళనివ్వరేమమ్మ, అదొకటి ఆక్సిజన్ తక్కువ ఉంటుంది లోపల.
వెళ్ళనివ్వరే అన్నది. అవునమ్మో, కొండ కదా అందుకు. వాసుదేవ శ్రీమన్నారాయణ.
ఒరే
పద. గారి సమాధి పుష్పాలు చెట్ల దారంతో ముడుపులు కట్టిన అన్ని సమస్యలు తొలగి కోరిన కోరికలు సిద్ధించును. ఎంత నా దారం? పది రూపాయలమ్మా. తిరగడానికి ఉంటుందా స్వామి?
దేవదారు వృక్షం అంటే ఇలా ఉండిద్దంట.
అట్ట చెప్పు ఎవరికైనా చూపించాలంటే.
దీని ఆకు.
అంటే ఓం.
ఓం అన్నపూర్ణాదేవి. ఇంకా ఉందా? అత క్లాస్ మాకు.